హాయ్ హలో అండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఆడవాళ్ళం మనమంటూ ఏదో ఒక పని చేసుకోవాలి కదండి. అందుకని నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మనం ప్రతిరోజు ఏదో ఒక పని చేసుకుంటే మగవాళ్ళపైన మనము ఆధారపడుకోకుండా ఉంటాం కదండి. కనీసం మన ఇంట్లో ఖర్చులమేనన్నా మనం సంపాదించుకోవాలి, మనం తల్లిదండ్రులపైన ఆధారపడుకోకుండా అనే ఉద్దేశంతోనే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశానండి. ఈ చిన్న మినీ బ్లాగ్ను మీరు చూసి లైక్ చేసి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఇప్పుడు పచ్చడి కోసం అని చెప్పి, శనక్కాయల పచ్చడి కోసం అని చెప్పి అన్నీ వేయించుకుంటున్నానండి. చూడండి, టమేటాలు, శనక్కాయ పప్పులు. మేము మా ఇంట్లో వచ్చి పచ్చిమిరపకాయలు లేవండి, అందుకని చెప్పి మేము వట్టిమిరపకాయలతో చేసుకుంటున్నామండి పచ్చడి. చాలా బాగుంటుందండి. ఈ చిన్న మినీ బ్లాగ్తో మీరు చూసి ఆనందించండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళను మీరు సపోర్ట్ చేయండి. Please subscribe. మన లైఫ్లో మనం ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము.